హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు విధిగా చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు హనుమాన్ మంత్రంలో కొంచెం చెప్పుకుందాం. ఎందుకంటే రేపు ఒడిశాలో పునా సంక్రాంతి, మేష సంక్రాంతిని పునా సంక్రాంతి అని పాలిస్తూ ఉంటారు. గత సంవత్సరం కూడా పునా సంక్రాంతి గురించి ప్రసంగం చేసి ఉన్నాం, వినండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒడిశాలో ఈ పునా సంక్రాంతి ఈ రోజు నుండి అంటే రేపటి నుండి మరలా సంక్రాంతి వరకు, అంటే వృషభ సంక్రాంతి వరకు నెల రోజుల పాటు ప్రతి మందిరంలో సాయంత్రం వేళ పానకంను పంచుతూ ఉంటారు. పానకంని దేవునికి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. మేష సంక్రాంతి రోజున హనుమాన్ జయంతి పాలన చేయించుకుంటారు. అదే ప్రకారంగా ప్రతి మందిరంలో పగలంతా పానకములు పంచి విందులు మరియు అన్నదానములు చేస్తూ ఉత్సాహంగా జరుపుకుంటారు. అటువంటిది ఈ పునా సంక్రాంతి మరియు హనుమాన్ జయంతి. దానిని పురస్కరించుకొని కొన్ని హనుమాన్ యొక్క మంత్రములు చెప్పుకుందాం. ఇప్పుడు చెప్పబోయే మంత్రము సకల విధములైన శ్రేయస్సులను చేకూర్చగలదు మరియు సంసారబద్ధమైన శక్తిని పెంపొందించగలదు. గృహస్థ ధర్మమును ఆచరిస్తున్న మనకు సర్వ విధములైన తోడ్పాటును అందించగలదు. ఎటువంటి సమస్యలు వచ్చినా, లేక భార్యాభర్తల మధ్య వెడవాటు వచ్చినా, లేక పుత్ర సంతానము లేని వారికి, లేక సంతానం లేని వారికి ఈ మంత్రము జపం చేయడం వలన పుత్ర సంతానం కూడా కలగవచ్చు. కాగా దాంపత్య జీవన సుఖము, ఆనందమయమైన జీవనము గడిపేందుకు ఈ మంత్రము చాలా వరకు తోడ్పడుతుంది. అయితే ఎక్కువగా చెప్పగలసిన అవసరం లేదు. మీరు హనుమాన్ యొక్క ప్రసంగములన్నీ వినండి, అవగాహన పెంచుకోండి, విధి విధానాలు ఇతర ప్రసంగంలో తెలుసుకోండి. ఇప్పుడు ప్రత్యక్షంగా మీకు మంత్రం అందిస్తున్నాను. ఆ మంత్రమును చేసి మీరు గృహస్థ ధర్మమునకు ఆవశ్యకత కలిగిన సకల విధములైన సుఖ భోగములను పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి. హనుమాన్ దేవాలయములు దర్శనం చేస్తూ, శ్రీరామ మందిరములు దర్శనం చేస్తూ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అంటూ ఈ మంత్రమును జపం చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము లక్ష జపం చేయవలసి ఉంటుంది. ఉత్తరాభిముఖంగా కూర్చొని జపం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎక్కువగా తెలుసుకునేందుకు మన ప్రసంగములను విని అవగాహన పెంచుకోండి. ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రము ఓం హ్రీం హ్రాం క్లీం హూం హ్రేం హనుమ హుం ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం హ్రాం క్లీం హూం హ్రేం హనుమ హుం ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం హ్రాం క్లీం హూం హ్రేం హనుమ హుం ఫట్. అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములను కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.